అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా పెద్ద శుభవార్తలు అయితే అందుతాయి. దీంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీ సంతోషం మీ శత్రువులు చూడలేక ఈర్ష్యతో ఏదో ఒక హాని చేయాలని చూస్తారు. కానీ ఈరోజు ఆఖరికి ఏం చేయలేక కలిసి వెళ్ళిపోతారు. ఈరోజు మీ దృష్టి వ్యాపారం పైననే కొనసాగించాల్సి ఉంటుంది. ఈరోజు మీరు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాలి. జీవితంలో సానుకూల ఆలోచనలను కలిగి ఉంటారు. వ్యాపారంలో నష్టం కలగకుండా చూసుకోవాల్సి ఉంటుంది. పని ప్రాంతంలో మరి ఇబ్బందులు అనేవి తొలగించబడతాయి. భయాన్ని పూర్తిగా తొలగించుకోవాలి. ప్రమోషన్ గురించి శుభవార్తలు, బదిలీల గురించి వార్తలు అందుకునే అవకాశాలు అయితే కాగా కనిపిస్తున్నాయి. ఈరోజు రాశివారు మాత్రం సరైన ధైర్యంతో అన్ని పనులను కొనసాగించాలి. కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ భాగస్వామితో కలిసి పనిచేసే అవకాశం లభిస్తుంది. మీరు విదేశీ దేశాల పర్యటనకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. స్నేహితులతోటి మంచి సమయాన్ని గడిపే అవకాశం మీకు లభిస్తుంది. కొంతమంది వ్యక్తులతోటి అనవసరమైనటువంటి సమస్యలు, చిక్కుల్లో మీరు పడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త. నిర్లక్ష్యం, తొందరపాటు వలన పనులు చెడిపోతాయి. ఈ విషయంలో కాస్త ఈరోజు జాగ్రత్త వహించండి. ఈరోజు తొందరపాటుతో ఉండకుండా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. సంబంధాలలో స్పష్టత పెరుగుతుంది. దేశీయ విషయాలపైన ఆసక్తిగా ఉంటారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. ఈరోజు ప్రియమైన వారితో మంచి సంబంధాల్లో ఉంటారు. ప్రేమ సహనాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తులతోటి మంచి సంభాషణను కొనసాగిస్తారు. ఉత్సాహం అనేది మీలో పెరిగిపోతుంది. మరియు ఈరోజు ఈ రాశి వారు మాత్రం విద్యార్థిని విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించాలనేటటువంటి వారి కోరిక తొందరగా నెరవేరబోతుంది. ఆటంకాలు అనేవి తొలగించబడతాయి. ఆర్థిక సమస్యల నుండి పరిష్కార మార్గం అనేది వెతకడం అనేది సంభవం అవుతుంది. అనేక విధాలుగా అనేక మార్గాల నుండి కేవలం లబ్ధి మాత్రమే చేకూరుతుంది. చింతించాల్సిన అవసరం లేదు. చెడు పరిస్థితుల నుండి తొందరగా మీరు బయటకు రాగలుగుతారు. ఈరోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరియు వృత్తిపరంగా చాలా సమస్యలు ఉన్నా కూడా తొలగించుకున్న ధైర్యాన్ని కలిగి ఉండి పనులన్నీ విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. ఈరోజు మీ ప్రతిభను అందరూ గుర్తించడం, మెచ్చుకోవడం సాధ్యమవుతుంది. వ్యాపారస్తులు లాభాలను గడిస్తారు. కొత్త వ్యాపారస్తులు విస్తరించడానికి అనుకూలమైన సమయంగా ఉంది. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఆర్థికంగా ఈరోజు ధనలాభం కలుగుతుంది. ఈరోజు చేసినటువంటి పెట్టుబడులు లాభాలను అయితే కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ఈరోజు రాశివారికి మాత్రం ఎక్కువగా మరి సహోద్యోగులతోటి వాదనలకు దిగకుండా ఉండాలి. గొడవలను జరగకుండా చూసుకోవాలి. కోపాన్ని నియంత్రించుకోవాల్సి ఉంటుంది. అనవసరపు ఖర్చులను తగ్గించుకుంటే మంచిది. కుటుంబ సభ్యులతో సాధారణ సంబంధాలు ఉంటాయి. ఈరోజు రాశివారికి మాత్రం ఎక్కువగా పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. ఇక మంచి రోజులు రాబోతున్నాయి. కృషికి తగిన ఫలితం అందుకుంటారు. చేస్తున్న ఉద్యోగాల్లో పదోన్నతి వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యాపారస్తులు లాభాలను గడిస్తారు. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభం పొందవచ్చును. పెట్టుబడులు పెట్టడానికి చాలా మంచి సమయంగా ఉంది. సహోద్యోగులతో విభేదాలు రాకుండా చూసుకోవాలి. వ్యాపారస్తులకు నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంది.
ఆర్థికంగా ఈరోజు మీకు ఖర్చులు మాత్రం పెరుగుతాయి. అనవసరపు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నాలు అయితే చేయాల్సి ఉంటుంది. మీ ప్రతిభను అందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతుంది. వ్యాపారస్తులు కొత్త ప్రణాళికలను అమలుపరుస్తారు. ఆర్థికంగా ఈరోజు ధనలాభం కలుగుతుంది. గతంలో చేసిన పెట్టుబడులు లాభాలను కలిగిస్తాయి. అయితే ఈ రోజు రాశి వారికి మాత్రం ఉద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి కోపాన్ని తొలగించుకోవడం అనేది చెప్పదగినటువంటి సూచన. అయితే ఈ రోజు చేసినటువంటి ప్రతి పనిలో కూడా ఖచ్చితంగా లాభాలు మాత్రం అందుకునే అవకాశాలు అయితే రాశి వారికి ఎక్కువగా కనిపిస్తున్నాయి. చేసినటువంటి పనులను బట్టి మీకు ఈ రోజు విజయం అనేది అందడం సాధ్యమవుతుంది. కొన్నాళ్ళ నుంచి మిమ్మల్ని వేధిస్తున్న పలు సమస్యలన్నింటికీ కూడా ఈ రోజు పరిష్కారం దొరుకుతుంది. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దల అంగీకారంతో పెళ్లి కుదురుతుంది. కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి కూడా చేరుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి కూడా ఆ రోజు మంచి లాభాలను అయితే అందుకోవడం జరుగుతుంది. ఈ రోజు రాశివారి బాధ్యతలను సక్రమంగా నిర్వహించి శభాష్ అనిపించుకోగలుగుతారు. ఇంటిని లేదంటే కారును కొనాలనుకుంటున్న మీ కోరిక తొందరలో నెరవేరబోతుంది. అదృష్టం తోడుగా ఉండటం వల్ల ఆర్థికంగా మంచి లాభాలను అందుకోవడం అనేది ఈ రోజు సాధ్యమవుతుంది. ఈ రోజు రాశివారు కుబేర కంకణానికి మాత్రం కుడి చేతి కంకణానికి ధరించడం వలన నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. ఇక పనిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించుకోగలుగుతారు. అనవసర వారు చర్చలకైతే దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. లక్కీ సంఖ్య 92 మరియు లక్కీ కలర్ అయితే మరి పసుపు. మరియు ఈరోజు ఈ రాశి వారికి మాత్రం చూస్తున్నట్లయితే కనుక సమస్యలు అనేవి బయట తొలగించడానికి ఈరోజు దాన ధర్మాలు చేయటం అనేది ఉత్తమమైన మార్గము. పసుపు రంగు దుస్తులు లేదా వస్తువులను గనక దానం చేస్తున్నట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. సమస్యల నుండి చక్కగా గట్టెక్కేటటువంటి ప్రయత్నాలను కూడా మెరుగైనటువంటి ఫలితాలను అందుకోగలుగుతారు. సాధతరం అవుతుంది. ఈరోజు చేసినటువంటి ప్రతిఫల విజయం అనేది ఖచ్చితంగా సాధించే అవకాశం మాత్రం ఈరోజు ఈ రాశి వారికి అయితే కనిపిస్తున్నది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.